నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామానికి చెందిన పల్లె లవకుమారి మనుమని పుట్టినరోజు వేడుకలను స్పందన అనాథ శరణాలయంలో ఘనంగా నిర్వహించారు. నిమ్స్ ఆసుపత్రిలో వీణవంక మండల కేంద్రానికి చెందిన కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన ఎంపీ ఈటల. మున్సిపల్ కార్మికులకు నిత్యావసర సరుకులు అందజేసిన చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. వీణవంక గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి 6 మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ శ్రీధర్. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకల సందర్భంగా మొక్కలు నాటిన ఎంపీ ఈటల రాజేందర్.
వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా సీజనల్ వ్యాధులపై ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు తులసీదాస్ తెలిపారు. గత కొద్ది రోజులుగా తీవ్రమైన ఎండ కొట్టి ఒకేసారిగా వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, అలాంటి వ్యాధులపై ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ప్రత్యేకమైన శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని సబ్ సెంటర్ల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతినిత్యం ఇల్లందకుంట పిఎస్సికి 100 నుండి 120 వరకు జనరల్ ఓపీ ఉంటుందని, ఇందులో భాగంగా ఎక్కువగా జ్వరంతో బాధపడుతూ ఉన్నవారే ఉన్నారని, వాళ్ళందరూ తప్పకుండా మలేరియా, డెంగ్యూకు సంబంధించిన రక్త నమూనాలను ఇచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ తులసిదాస్ కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో చుట్టూ ఉన్న పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడంతో పాటు ఇంట్లో నీరు నిల్వ ఉండడం, కొబ్బరి బొండాలు, ఖాళీ సీసాలు ఉండడం వల్ల ప్రాణాంతకమైన వ్యాధులను కలుగజేసే డెంగ్యూ, మలేరియా వంటి రోగకారకమైన క్రిములు అభివృద్ధి చెందుతాయి. ప్రజలందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. తీవ్రమైన జ్వరం వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకుని సరైనటువంటి మందులు వాడడం ద్వారా రోగ నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా వైద్యులు తులసిదాస్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా పొలం పనులకు వెళుతూ వారికి జ్వరం వచ్చినప్పటికీ పట్టించుకోకుండా వ్యవహరిస్తారని, దీనివల్ల ప్రాణానికి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు నిర్లక్ష్యం వహించకుండా వైద్య పరీక్షలు చేయించుకుని సకాలంలో మందులను వాడడం ద్వారా రోగాన్ని నిర్మూలన చేసుకోవచ్చన్నారు. చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సబ్ సెంటర్ల ద్వారా అవసరమైన మందులు అందించడం జరుగుతుందన్నారు.
వాతావరణ మార్పులలో భాగంగా చాలామందికి వైరల్ ఫీవర్స్ రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తమ పరిసరాల పరిధిలో ఉన్న ఖాళీ బాటిల్ కానీ, తర్వాత టైర్లు కానీ, కొబ్బరి బోండాలు కానీ, పడేసిన సీసాలు కానీ, అందులో వర్షపు నీరు చేరి అందులో డెంగ్యూ దోమలు, తర్వాత మలేరియా దోమలు పొదగడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని తమ పరిధిలో ఉన్న ప్రతి ఇంటి యొక్క పరిసర ప్రాంతాలలో డ్రైగా ఉంచుకోవాల్సిందిగా, పొడి వాతావరణాన్ని మెయింటైన్ చేయవలసిందిగా కోరుతున్నాను. దాని ద్వారానే మాకు డెంగ్యూ జ్వరాలు వస్తాయి. కొబ్బరి బొండాలు కానీ, సీసాలు కానీ, కూలర్లు కానీ, పాత డబ్బాలు కానీ ఏ వీటిలో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కువ ఫీవర్ నమోదవుతుందంటే వెంటనే పక్కనే ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కానీ, సివిల్ హాస్పిటల్స్ కానీ వెళ్ళి మనకు డెంగ్యూ, మలేరియాకు సంబంధించిన టెస్టులు ఉచితంగా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చి చేయించుకోవాలి. ఎప్పుడైతే ఫీవర్ వస్తుందో వెంటనే సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని లో వైద్యుని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. మరియు ఎక్కువ శుభ్రత పాటిస్తేనే మనం వ్యాధుల బారి నుంచి బయటపడగలుగుతామన్న ముఖ్య ఉద్దేశాన్ని మండల ప్రజలకు వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి సబ్ సెంటర్లో మెడికల్ క్యాంపులు కానీ, తర్వాత బీపీ షుగర్ మందులు కానీ అన్నీ పూర్తిగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఈ సీజనల్ వ్యాధుల నుంచి బయటపడగలని మనవి.
భారతీయ జనసంఘం వ్యవస్థాపకులు శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఎన్సీఎల్ కాలనీలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మంత్రిగా ఉండి ఈ మంత్రి పదవి కంటే నా దేశమే ముఖ్యమని, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలి అని, ఒకే దేశంలో రెండు జెండాలు రెండు చట్టాలు ఉండకూడదని మొట్టమొదటిగా ఆకర్షించిన వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ అన్నారు. 70 సంవత్సరాల భారతీయ ప్రజల అంతరంగాన్ని ఎవరూ పట్టించుకోలేదు. దానిని నెరవేర్చి జమ్మూ అండ్ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమే అని చెప్పడమే కాదు, చేసి చూపించిన ఘనత నరేంద్ర మోదీకి దక్కిందన్నారు. భారత విభజన సమయంలో జరిగిన రక్తపాతం ఒక విషాద ఘట్టం. శ్యామప్రసాద్ ముఖర్జీ గొప్ప తత్వవేత్త, విద్యావేత్తతో కలిసి జనసంఘ ఏర్పాటు చేసి భారతీయులందరినీ ఏకీకరణ చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఎమర్జెన్సీ కాలంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇక్కడున్న ఎన్సీఎల్ కాలనీలో అప్పట్లో పందిరి వ్యవసాయం జరిగేది. ఈ ప్రాంతంలో నాకు అనుబంధం ఉంది. ప్రకృతిని మనం ప్రేమించకుంటే, కాపాడకుంటే మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ప్రకృతిని నాశనం చేస్తే మనం కూడా నాశనం అవుతాం. గ్లోబల్ వార్మింగ్తో ధృవాలు కరిగిపోతున్నాయి. ఢిల్లీలో రాత్రి 10 గంటలకు కూడా వేడిగాలి చెంపకు తాకుతుంది. ఒకప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం జరిగేది. అప్పుడు ఇన్ని రకాల జబ్బులు లేవు. మనిషి స్వార్థం కోసం చేస్తున్న కల్తీ వల్ల అనేక మంది చనిపోతున్నారు, రోగాల బారిన పడుతున్నారు. చెట్టు తల్లి కంటే గొప్పది. ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. చెట్లు నాటుదాం, ప్రకృతిని కాపాడుకుందామని ఈటల పిలుపునిచ్చారు.
జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, జోహార్ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.
సార్ కొంచెం వెనక్కి వస్తే, మహేందర్ కొంచెం వెనక్కి వస్తే.
జిందాబాద్, జై జై శ్రీరామ్, జై జై శ్రీ.
మీరు వెళ్ళండి అమ్మా.
అమ్మ మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి మీరు. అమ్మా నువ్వు కూర్చో. కూర్చుంటే వాళ్ళు వెనకోళ్ళు వస్తారు అనమాట. మీరు కూడా కూర్చోండి.
ప్రభుత్వ పాఠశాలల సమస్యలు పరిష్కరించాలని, ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ, అటెండర్, స్కావెంజర్ పోస్టులను భర్తీ చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి లద్దునూరి విష్ణు కోరారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో శనివారం జమ్మికుంట పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి లద్దునూరి విష్ణు మాట్లాడుతూ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి అధిక నిధులు కేటాయించి విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలని డిమాండ్ చేశారు. పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. కొన్ని పాఠశాల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని వాటికి నూతన భవనాలు నిర్మించాలని అన్నారు. మంచినీటి సౌకర్యం లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఫిల్టర్ వాటర్ ఏర్పాటు చేయాలని, పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ, అటెండర్, స్కావెంజర్ మరియు పీటీ టీచర్ పోస్టులు భర్తీ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి అధిక నిధులు కేటాయించి ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పరచాలని అన్నారు. ప్రభుత్వం చేపట్టిన మన ఊరు మనబడి పథకం ద్వారా సమస్యలను పరిష్కరించి ప్రతి పాఠశాలలో ఈ పథకం వర్తించేలా ప్రభుత్వం చూడాలని విష్ణు కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ఇల్లందుల శ్రీనాథ్, మొలుగూరి వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామానికి చెందిన పల్లె లవకుమార్ విజయలక్ష్మి దంపతుల మనవడు నిదాన్స్ పుట్టినరోజు సందర్భంగా స్పందన అనాథ శరణాలయంలో వేడుకలు నిర్వహించారు. నిదాన్స్ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట పట్టణానికి చెందిన ఇల్లంతకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశిని కోటి ఆధ్వర్యంలో పల్లె లవకుమారి విజయలక్ష్మి గౌడ్ మనమని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పిల్లలకు అందజేయడంతో పాటుగా పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఆశ్రమానికి కిరాణం సామాన్లు అందజేశారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని చిన్నారిని దీవించారు.
నవ్వుతలేరు.
ఇది అయిపోయినా.
నూనె ప్యాకెట్, నూనె ప్యాకెట్ ఒకటి. మా పల్లె లవ్ కుమార్ అన్న గారి మనవడు నిదాషన్ గారి బర్త్డే వేడుకలను స్పందన స్కూల్లో నిర్వహించడం జరిగింది. స్పందన పిల్లలకు నెలకు సరిపోయే సరుకులు అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తన ఆరోగ్యాలతో శరీరాలతో మంచి చల్లగా ఉండాలని, ఆ భగవంతును ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేసే శానిటేషన్ సిబ్బందికి నిత్యావసర సరుకుల్ని అందజేశారు municipal chairman Takkalapalli Rajeswararao. Jammikunta municipal పరిధిలో పనిచేస్తున్న కార్మికులకు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మాట్లాడారు. ప్రతినిత్యం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం పారిశుద్ధ్య పనులు చేపడుతున్న కార్మికుల సేవలు వెలకట్టలేనివని వారికి చిరు కానుకగా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా రూరల్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేస్తున్న షెడ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గాజుల భాస్కర్, పాతకల్లి రమేష్తో పాటుగా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ కరివేద సదాశివరెడ్డి పెద్ద కర్మను పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో గ్రామస్తులకు, రైతులకు అరటిపళ్ళు పంపిణీ చేయడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా సదాశివరెడ్డి రైతులకు చేస్తున్న సేవలు, రైతు బాంధవుడు, యువతకు ఉపాధి మార్గం చూపినవాడు, అందరికీ ఆదర్శంగా నిలిచిన రైతు బాంధవుడు, రైతు కొరకు తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుని స్మరించుకుంటూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేయడమైంది. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, మల్లారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, పల్లెర్ల కిరణ్, గోనెల పెద్దులు, ఎండి షాబుద్దీన్, గంధం ప్రశాంత్, గంధం సుమన్, దూలం సురేష్, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో స్వర్గీయ కరివేద సదాశివరెడ్డి గారి పెద్ద కర్మ సందర్భంగా ఈరోజు మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు గ్రామస్తులందరికీ అరటి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు ఆయన చేసిన సేవలను కొనియాడుకుంటూ, ఆయన ఒక రైతు బాంధవుడు, రైతులకు చేసిన సేవలను కొనియాడుకుంటూ ఈ రోజు ఆయనను స్మరించుకుంటూ ఈ పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రైతులకు అతను 40 ఏళ్లుగా ఆడ మగ హైబ్రిడ్ వరి విత్తనాలను తీసుకొచ్చి ఉత్తర తెలంగాణలోనే కరీంనగర్ జిల్లాలో రైతాంగానికి పెద్దపీట వేసినటువంటి మహానుభావుడు. అతని సేవలను కొనియాడుకుంటూ అతను ప్రపంచానికే పరిచయం చేసిన రైతన్నను పరిచయం చేసినటువంటి మహా మేధావి. మరి అలాంటి మహానుభావుని స్మరించుకుంటూ చేస్తున్నటువంటి కార్యక్రమం.
హుజూరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన అబ్దుల్ షకీల్ ఈరోజు ఉదయం నిమ్స్ హాస్పిటల్లో మరణించగా నిమ్స్ కి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. వీణవంక మండలానికి చెందిన అబ్దుల్ షకీల్ ఈటల రాజేందర్ హయాంలో మండలంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈటలకు అండదండగా ఉండేవారు. ఈటల అనుచరుడిగా గుర్తింపు పొందిన షకీల్ గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతూ మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారు. ఈ తరుణంలో చికిత్స పొందుతూ షకీల్ మృతి చెందగా విషయం తెలుసుకున్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ నిమ్స్ ఆసుపత్రికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. వీణవంక మండల కేంద్రంలో ఇటీవల మృతి చెందిన కుటుంబానికి హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు తన అనుచరులతో 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. వీణవంక మండలం వల్భపూర్ గ్రామంలో కొత్తగట్టు సదయ్య సరోజన కూతురు మౌనిక మరణించడం జరిగింది. వారి కుటుంబ పేదరికాన్ని తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు వారి కుటుంబానికి తన కార్యకర్తల ద్వారా 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ముందు ముందుగా వారి కుటుంబానికి భరోసాగా నిలుస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వల్భపూర్ మాజీ సర్పంచ్ ఎక్కటి రఘుపాల్ రెడ్డి, అందకుమార్, మారముల కిరణ్, బొరగమల మల్లేశం, మారముల మల్లయ్య, మారముల భిక్షపతి, గాజుల రంజిత్, పుల్లరాజు కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది. సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం సమావేశం జమ్మికుంటలోని పాత వ్యవసాయ మార్కెట్లో కరీంనగర్ కార్యనిర్వాహక అధ్యక్షులు పల్లెర్ల కొమరయ్య గౌడ్ మరియు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు సమ్మెట ప్రవీణ్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాయడగోని బుచ్చయ్య గౌడ్ మరియు రాష్ట్ర అధ్యక్షులు జాగిరి అంజిగౌడ్ హాజరయ్యి ప్రస్తుతం గీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారానికి రానున్న కాలంలో సంఘం అవలంబించవలసిన విధానాలపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత కొద్ది కాలంగా ఇల్లంతకుంట మండలంలో గీత కార్మికుల సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ గీత కార్మికుల్ని సంఘటితం చేయడానికి తన వంతు పాత్ర పోషిస్తున్న టేకుర్తి గ్రామానికి చెందిన తోడేటి జితేందర్ గౌడ్ని ఇల్లంతకుంట మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జితేందర్ గౌడ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో అప్పగించిన బాధ్యతను కర్తవ్య దీక్షతో నిర్వహిస్తారని తన ఎన్నికకు సహకరించిన రాష్ట్ర మరియు జిల్లా నాయకులకు కృతజ్ఞత తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇటేకుర్తి గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు తోడేటి రమేష్ గౌడ్, బొమ్మ రవి గౌడ్, రావుల విజయ్, బాబు గౌడ్, గట్టు వీరన్న గౌడ్, తోడేటి అనిల్ గౌడ్, సమ్మెట వికాస్ గౌడ్ మరియు గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి సమావేశం ఇలా జమ్మికుంట్ల మార్కెట్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండలానికి సంబంధించి ఆ మండల అధ్యక్షులుగా టేకుర్తి గ్రామ వాస్తవ్యుడైనటువంటి తోడేటి జితేందర్ గారిని ఆ మండలానికి అధ్యక్షులుగా ఇలా రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కూడా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే గతం లోపల సుదీర్ఘంగా ఈ గీత కార్మికుల సమస్యల గురించి పోరాటం చేసినటువంటి ఒక అనుభవం ఉన్నది కాబట్టి అన్నను ఆ స్థానానికి తీసుకోవాలని చెప్పి గౌరవనీయులు బుచ్చన్న మరియు కుమరన్న, అదేవిధంగా ప్రవీణ్ అన్న కానీ మిగతా ఆ గ్రామానికి సంబంధించిన మండలానికి సంబంధించిన నాయకులందరి ఆధ్వర్యం లోపల నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతి త్వర లోపల ఇల్లంతకుంట మండలం లోపల ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మిగతా కార్యవర్గాన్ని మరియు అదేవిధంగా గ్రామాలకు సంబంధించిన కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదంతా పూర్తి స్థాయి బాధ్యత మన జితేంద్ర అన్న గారికి అప్పగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ నియామకానికి సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం ఇల్లందకుంట మండలం అధ్యక్షుడిగా తోడేటి జితేందర్ గౌడ్ గారిని ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు జాగిరి అంజిగౌడు మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మేడగొని బుచ్చయ్య గౌడు మరియు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కుమ్రన్న గారు మరియు యూత్ అధ్యక్షుడు గారు మరియు ఇతర కుల బాంధవులందరి సమక్షం లోపల తోడే రమేష్ సొసైటీ అధ్యక్షుని ఆధ్వర్యంలో అందరం సమక్షం లోపల ఈరోజు వీరిని ఎన్నుకోవడం జరిగింది. ఆ మండలంలో ఉండబడే ప్రతి సొసైటీ గ్రామాలలో అందరినీ కలుపుకొని పూర్తి కమిటీని వేసే బాధ్యత కూడా వారిపైన ఉంచి.
వీణవంక గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి 6 మొక్కలు పంపిణీ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీధర్, ఎంపీఓ ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీధర్ మాట్లాడుతూ తల్లి పేరు మీద ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని చెప్పారు. మీకు ఇష్టమైన వారి పేరు మీద మొక్కను నాటి వాటి సంరక్షణ బాధ్యతను తీసుకోవాలి. మాస్క్, ఆక్సిజన్ ఎప్పటికీ పెట్టుకునే రోజులు రాకూడదంటే మన తక్షణ కర్తవ్యం వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవడం కోసం మొక్కలను నాటి సంరక్షించుకోవడమే. సమాజంలో భావి భారత పౌరులుగా పాఠశాల స్థాయి నుండి ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొనాలన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామానికి చెందిన పల్లె లవకుమారి మనుమని పుట్టినరోజు వేడుకలను స్పందన అనాథ శరణాలయంలో ఘనంగా నిర్వహించారు. నిమ్స్ ఆసుపత్రిలో వీణవంక మండల కేంద్రానికి చెందిన కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన ఎంపీ ఈటల. మున్సిపల్ కార్మికులకు నిత్యావసర సరుకులు అందజేసిన చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు.
వీణవంక గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి 6 మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ శ్రీధర్. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకల సందర్భంగా మొక్కలు నాటిన ఎంపీ ఈటల రాజేందర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.